శుభ స్వాగతం ప్రియ పరిపాలక. సార్వభౌమునిగా పూర్ణ కుంభములు స్వాగతాలు పలికే. రాజ్యమేలమని ధర్మదేవతే. నాలుగు వేదములు తన్మయత్వమున జలధి మారు మ్రోగే. న్యాయ దూరవాన కురిసే. రాజమకుటమే వసగలే. నవరత్న కాంతి నీరాజనం. సూర్యవంశ సింహాసనం పులకించి జయ జానకి ప్రాణనాయక. శుభ స్వాగతం ప్రియ పరిపాలక. రామ పాలనము కామధేనువని వ్యోమ సీమ చాటే. రామ శాసనము తిరుగులేనిదని జలధి బోధ చేసే.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి పర్వదినము. ఈరోజు దేశంలోనే కాకుండా ప్ర ప్రపంచంలో కూడా అందరూ తెలుగు వాళ్ళందరూ, తెలుగు వాళ్ళే కాకుండా అన్ని రకాల జాతుల వాళ్ళు కూడా మహాపర్వదినంగా ఈరోజు చేస్తారు. ఈరోజు శ్రీరాములు వారు పుట్టినరోజు. ఈరోజు జన్మ శ్రీరాములు వారి జన్మదినము. శ్రీరాములు వారంటే లోకానికందరికీ ఆదర్శము. తండ్రి మాట జవదాటని వాడు, పెద్దలందరినీ గౌరవించేవాడు, ఏకపత్ని వ్రతుడు, సత్యంనే ధ్యేయంగా ఉండేవాడు. ఆయన నడిస్తే భూమి మీద ఉండే చీమ కూడా నలగదంట. అంటే అంత సున్నితమైన వాడు, అంత సున్నిత మనస్కుడు. ఆయన అందరికీ ఆదర్శం. ఒక తన్ ఒక బిడ్డగా, ఒక భర్తగా, ఒక అన్నగా ఆయనే మనందరికీ ఆదర్శము. ఆయన గుణగణాలందరూ అందిపుచ్చుకోవాలని కోరుకుంటున్నాము. త్రేతాయుగంలో శ్రీరాముని జననం అయినా కూడా, ఇప్పుడు కలియుగం వచ్చినా కూడా, రెండు యుగాలైనా కూడా ఆయన మనందరికీ ఎందుకు ఆదర్శమైనాడు అంటే ఇందుకే. ఎందుకు ఆయన నడిచిన బాట అందరికీ ఆదర్శప్రాయం. తనకు రేపు పట్టాభిషేకం జరుగుతుందని తెలిసినా తన పిన్నతల్లి మాట విని అరణ్యవాసం చేసి తన భార్య అపహరించబడితే బాధపడి లంకకు వెళ్ళి రావణ సంహారం చేసి సర్వజనులను రక్షించి ఈ జగ ఈ జగత్తుకి శాంతిని అందించినాడు. అందుకు రాముడు అందరికీ ఆదర్శప్రాయుడు. ఈ శ్రీరామనవమి సందర్భంగా మా నల్లచెరువు గ్రామం నందు, మా ఈ వాసవి మాత ఆలయం నందు ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజున సాయంత్రము శ్రీరాముల వారి పటమునకు పూలమాలలు ధరించి ధరింపజేసి రామ అష్టోత్తరం చేసి రామభజన చేసి మహిళలందరూ కలిసి రామభజన చేస్తాము. అందరము కలిసి భజన చేసి మంగళహారతులు ఇచ్చి వడపప్పు పానకమును ప్రసాదంగా స్వామికి నైవేద్యం చేసి దాన్ని అందరికీ ఇస్తున్నాము. ఈ భాగ్యాన్ని మాకు కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమంలో మా వయసులందరూ పాల్గొని మహిళా మన్ మహిళామణులైతే ప్రత్యేకంగా ప్రతి విషయంలోనూ అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని, ఏ కార్యక్రమం జరిగినా మా మహిళా మనులందరం కలిసి చేస్తాము. అదే మాకు ఆనందము. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు N C U local news వారికి కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్.